నమస్కారం. చిదంబర రహస్యం అనే మాట ఉన్నది మనకి. చిదంబరం రహస్యం, నటరాజస్వామి విగ్రహం వెనక ఏముంది, చిదంబరం గుడిలో ఏముంది, పెద్ద రహస్యం. దాన్ని రకరకాలుగా వర్ణిస్తున్నారు, ఆ రహస్యం గురించి మాట్లాడుకుంటున్నారు. కానీ ఇటీవల గుళ్ళు గోపురాలు పెద్దవి అయిన వాటిలలో గుప్త నిధుల గురించి రహస్యం అందుబట్టడం లేదు అనే వివాదం పెద్ద ఎత్తున జరుగుతుంది. అందులో ముఖ్యంగా మన త్రివేంద్రంలోని తిరువనంతపురంలోని అనంత పద్మనాభ స్వామి దేవాలయంలో ఐదు గదులు తెరిచి అందులో సంపద లెక్కించారు. ఆరో గదిలో ఏముందో ఇంకా చిదంబర రహస్యంగానే, అంటే అనంత పద్మనాభ స్వామి రహస్యంగా మిగిలిపోయింది. దాన్ని తెరవలేదు. నాగబంధం ఉందని రకరకాలుగా అందులో తెరిస్తే తలలు పగిలి చనిపోతారని చెప్పి ఇప్పటికే కొన్ని గదులు తెరిచిన వాళ్ళలో ఒక అడ్వకేటు, ఇతరత్ర వాళ్ళు చనిపోయారు అనే దాని మీద చాలా పెద్ద ఎత్తున జరుగుతుంది. అట్లాంటిది మరో ఉదంతం అది అట్లా ఉండగా లక్షల కోట్ల సంపద అని దాని మీద అపోహలు ఏమి ఉండవు. మరి తేలిపోయింది ఆరు గదుల్లో ఐదు గదులు తెరిస్తే. అట్లాంటి మరొక వివాదం, మరొక సంచలనమైన రహస్యం ఏదైతుందో పూరి జగన్నాథ్, ఒరిస్సాలోని పూరి జగన్నాథ ఆలయంలో వెలుపలి గది, వెనుక గది, ఈ రెండు గదుల మిస్టరీ తేలలేదు మొన్నటిదాకా. ఈ రెండు గదులలో మొదటి గది మిస్టరీ మొదట తేలింది. చాలా వరకు ఆ గదిలోని వస్తువులన్నీ కూడా భద్రపరిచారు స్టా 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 స్టోర్ రూమ్లో. ఆ రెండో గది తెరవడానికి చాలామంది భయపడ్డారు. చివరికి అంటే దాదాపు ఇరవై ఐదేళ్ల నవీన్ పట్నాయక్ ప్రభుత్వం సాధించలేనిది మరి బీజేపీ ప్రభుత్వం రాగానే రెండో గది తెరవడానికి అనుమతించింది. మన రాష్ట్రంలో ఐదు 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 సార్లు నవీన్ పట్నాయక్ గెలిచారు. సుమారు ఇరవై ఇరవై రెండు ఏళ్ల పాటు ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఎందుకు గది తలుపులు తెరవడం లేదు రెండో గది అని పెద్ద వివాదం ఉన్నది. ఆ వివాదం వెనుక కూడా మరి మూడో గది ఉందని, దాని కింద పాతాళంలో ఇంకో గది ఉందని, రకరకాలు సొరంగం ఉందని రకరకాలుగా పుకార్లు లేచినాయి. అందులో మరి నాగబంధం ఉంది కనుక నాగబంధాన్ని విడదీస్తే మనుషులు చనిపోతారు, లేకపోతే లోపల పెద్ద పెద్ద సర్పాలు దాన్ని కాపాడుతున్న నిధిని కాపాడుతున్నాయని చాలా పెద్ద పెద్ద ఏమైనా అంటే లోపలికి పోయిన వాళ్ళు ఏమైనా కావచ్చు అని చెప్పి భయపెట్టిన సందర్భాలు కూడా ఉన్నాయి. పూరి జగన్నాథ ఆలయం సముద్రానికి దగ్గరగా ఉంటుంది. దాని మీద అనేక అవాస్తవాలు కూడా ప్రచారమైనవి. ఉదాహరణకు ఆ గోపురం మీదకి వెళ్ళడానికి పక్షి ఎగరదని చెప్పి, అట్లానే రకరకాల ఇట్లాంటివన్నీ కూడా ప్రచారంలో ఉన్నాయి. కానీ ఒక్కటి మాత్రం నిజమని తెలియంది ఏంటంటే సౌండ్ ప్రూఫ్గా కట్టారని, సముద్రం పక్కనే ఉన్న సముద్రపు అలల హోరు మనకు లోపలికి వెళ్ళాక వినిపించదని అదొక్కటి నిజం అంటున్నారు. మిగతా ఒక నాలుగైదు అసత్యాలు ఉన్నాయి, అవన్నీ అబద్ధం అని అంటున్నారు. అంటే ప్రచారంలో ఉన్న అబద్ధాలుగా పరిగణించవచ్చు. అంటే గోపురం నీడ పక్కన పడదని, గోపురం నీడ స్పష్టంగా కనపడుతుంది, నేను కూడా వెళ్ళాను కనుక గోపురం నీడ పడదు అంటే అందరం నమ్ముతాం.
ఆ జగన్నాథ ఆలయం గోపురం నీడ. అట్లాగే నేనన్నా పక్షులు పైకి ఎగరవు ఆ పైనుంచి గోపురం మీదకి వెళ్ళంటే అది కూడా కరెక్ట్ కాదు, దాని మీద వీడియోలు వచ్చినాయి. ఇట్లా ఒక ఏడు ఏడు ఉన్నాయి దాని మీద. ఏడిట్లలో ఆరు అవాస్తవాలని తేలి ఒక్కటి మాత్రమే సౌండ్ ప్రూఫ్ కట్టడం వల్ల లోపల అలల చప్పుడు రాదు గుడి లోపలికి పోయిన తర్వాత అనేది నిజమని తేలింది. సరే, ఎన్ని నమ్మకాలున్నా స్థల పురాణాలు ఉంటాయి, పుక్కిటి పురాణాలు ఉంటాయి, రకరకాలు ఉంటాయి. కానీ ఇవాళ ఇదైతే జగన్నాథ ఆలయంలో ఏవైతే రహస్య గది ఉందనో, పాతాళంలో ఇంకోటి ఉందనో, లేకుంటే మూడో గది ఉందనో, నాగబంధం, సర్పం, సర్పాలు దానికి దాన్ని ఆ నిధి కాపలా కాస్తాయని చెప్పి రకరకాల పుకార్లు లేవదీసినారు. మొదటి గది విడిచిన తీసినప్పుడు అందులో వెళ్ళిన వస్తువులన్నీ కూడా చెక్క బీరువాలో, టేకు కలపతో చేసిన చెక్క బీరువాలో భద్రపరిచి అందులో దేవాలయంలో ఒక స్ట్రాంగ్ రూమ్ తరలించారు. పక్కన మీద తాళం వేశారు. రెండో గది అంటే భీతర్ అంటారు, మొదలేమో ముందటి గది, రెండోది భీతర్ అంటే వెనుక గది. ఆ వెనుక గది తెరవడానికి చాలా అవరోధాలు వచ్చినాయి. దానికి సుప్రీంకోర్టు కమిటీ వేయమని రాష్ట్ర ప్రభుత్వం ఆదేశించింది. సుప్రీంకోర్టు మార్గదర్శకాలను అనుసరించి దానికి ఒక కమిటీ వేశారు. ఆ కమిటీలో మాజీ జస్టిస్ నుంచి మొదలు పెడితే, విశ్రాంత జడ్జి నుంచి మొదలు పెడితే అందరినీ వేశారు. అక్కడి మహారాజుల్లో ఇప్పుడున్న బతికున్న రాజు కూడా దానిలో కమిటీ సభ్యుడిగా ఉన్నారు. వాళ్ళందరూ మొన్న నిన్న గురువారం నాడు జూలై పద్దెనిమిదిన పదిహేడున వాళ్ళు వెళ్ళి ఆ గది తెరవడం జరిగింది. అందులో చీమ కూడా లేదు, మీరు అనుకున్న పాములు కాదు కదా, చీమ కూడా లేదని తేల్చి చెప్పారు జడ్జి గారు. నిన్నంతా పరిశీలించి ఫోటోగ్రఫీ చేశారు, అట్లాగే వీడియోగ్రఫీ చేశారు. దానిలో ధనం తప్ప ఇవి తప్ప ఇంకేం లేవు. వాటిని చిన్న బీరువాలో కొన్ని చిన్న చిన్న వస్తువులని, పెద్ద చెక్క పెట్టెలో అన్ని మిగతా అన్ని కూడా భద్రపరచడం, స్ట్రాంగ్ రూమ్ తరలించడం. ఇప్పుడు ఆ స్ట్రా ఏవైతే రెండు గదుల్లో కొద్దిగా రిపేర్ చేయాల్సి ఉంది, ఎందుకంటే చాలా రోజులు మూతపడి ఉన్నాయి కనుక దానిలో బూజు పట్టవచ్చు, లేకపోతే రకరకాలుగా ఏమన్నా తడి రావచ్చు లోపలికి, అంటే దేవాలయం లోపట్టే ఉన్నది కనుక ఆ పక్క గోడల నుంచి ఏమైనా రావచ్చు, అట్లాంటి చెమ్మ చెమ్మ రావచ్చు. ఇవన్నిటి కూడా పరిశీలించి దానికి తగిన మరమ్మతులు చేసిన తర్వాత మళ్ళీ అందులోకి తరలిస్తారు అని అనుకుంటున్నారు. కొందరేమో దీన్ని జాతీయ సంపదగా ప్రకటించాలి, ప్రభుత్వానికి అప్పచెప్పాలని కొందరు అంటున్నారు. కాదు కాదు, దేవాలయ ఆస్తులు దేవాలయాలకు ఉండాలి, ఇవాళ కాదు ఆస్తులు ఎప్పటి నుంచో ఉన్నాయి కదా, ఆనాడు మహాదాతలు రాజులు ఈ సంపద అంతా జగన్నాథుడిదే మాది కాదు అని చెప్పి వాడు సంపాదించిన ఆస్తిని కూడా అందులో ధారపోసి అనేక ఆభరణాలు, రకరకాల దేవు దేవుళ్ళకు బంగారు ఆభరణాలు, వజ్రాలు, వైడూర్యాలు పెట్టారు కదా, అవన్నీ పబ్లిక్ ఎన్ని సంబంధం ఉంటుంది, దేవుడి దేవుడికే ఉండాలని చెప్పి వాదన వస్తుంది. ఇప్పటికే ధర్మ మనకు ఏవైతే విశ్వ హిందూ పరిషత్ కానీ వీళ్ళందరూ కూడా మరి వక్ఫ్ ఆస్తులన్నీ కూడా మరి ఆ మసీదులకు ఆ ముల్లాలకు చెప్తే మరి దేవాదాయ ఆస్తులన్నీ కూడా ప్రజలకు ఎందుకు చెప్తున్నాయి, ఇది తప్పు అనే వాదన ఉన్నది కనుక ఎట్టి పరిస్థితులలో దీన్ని ప్రజల పరం చెయ్యరు అనుకుంటున్నాను. అది దేవుడి మాన్యంగా ఎట్లా ఉంటాయో దేవుడికి సంబంధించిన ఆస్తులు దేవుడికే ఉంటాయని అనుకుంటున్నాను నేను. అంతకు మించి ఈ ప్రభుత్వాలు ముందుకు పోవని నేను అనుకుంటున్నాను. ఏదేమైనా సరే మొత్తం మీద పాములు, తేళ్ళు, రకరకాల నాగబంధాలు రక్షిస్తాయనుకునేంత వట్టిదని తేలిపోయింది. ఈ భయాలు, అపోహలన్నీ కూడా కేవలం అంటే ఆ దొంగతనం జరగకుండా, దేవుడి ఆస్తులు ఇంకొకరు ఆశపడకుండా పెట్టిన భయాలని తేలిపోయింది. ఏదేమైనా సరే ఆ భయం తేలిపోయినంత మాత్రాన దేవుడి మీద నమ్మకం పోదు కదా ప్రజలకు. కనుక ఏదైనా సరే ఆ ఆస్తులు లెక్క పెట్టడానికి మాత్రం టైం పడుతుంది అంటున్నారు. ఎప్పుడో బ్రిటిష్ వారి హయాంలో పంతొమ్మిది వందల సంవత్సరంలో అప్పుడెప్పుడో పద్దెనిమిది పద్దెనిమిది వందల సంవ పద్దెనిమిది పద్దెనిమిది శతాబ్దంలో తెరిచారంటున్నారు. తెరిచినప్పుడు లెక్క పెట్టడానికి చాలా టైం పట్టింది అంటున్నారు. ఎందుకంటే అప్పుడంతా మాన్యువలే కనుక. ఇప్పుడు కంప్యూటరైజ్ అయిన తర్వాత వజ్రం విలువ, వజ్రం ఏమిటి, ఎక్కడికి పోతుంది, ఇవన్నీ కూడా మనకి ఈజీగా తెలుస్తుంది కనుక అవన్నీ కూడా సెగ్రిగేట్ చేయడం ఇప్పుడు ఈజీ అంటున్నారు, సాంకేతికంగా పెరిగింది కనుక. ఇవన్నీ చేసిన తర్వాత అనంత పద్మనాభ స్వామి స్వామి ఆస్తులు ఎట్లా లెక్క తేల్చిండ్రో వీటి ఆస్తులు కూడా, జగన్నాథుని ఆస్తులు కూడా లెక్క తేల్చి నిగ్గు తేల్చి ఈ రహస్యం బట్టబయలైంది. ఇక నిగ్గు తేల్చి దాని ఇన్ని ఇన్ని కోట్ల ఆస్తులు, ఇన్ని లక్షల కోట్ల ఆస్తులు, లేకుంటే వేల కోట్ల ఆస్తులని తేల్చాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. ఏదేమైనా సరే భక్తుల మనోభావాలు దెబ్బతినకుండా అపోహలు పటాపంచలు చేస్తూ ఇవాళ రహస్య గదిని తెరవడం వల్ల ఒక మంచి పని జరిగింది అనుకుంటున్నాను నేను. దాని ద్వారా జగన్నాథుని ఆస్తులు ఎంతో తెలుస్తుంది, దోపిడీ చేయలేదు, మనకి నిజంగా బాగున్నాయి ఆ ఆస్తులన్నీ రక్షించబడ్డాయి అనేది కూడా మనకు ఒక రకంగా అఖిల భక్తులందరికీ కూడా ఒక ఊరట కలిగించే అంశంగా భావిస్తూ ముగిస్తున్నాను. నమస్కారం.